నేను ఫస్ట్ టైం ఓటేస్తున్నా.
నేను ఓటేసేందుకు ఉత్సాహంగా ఉన్నా.
నేను వేసిన ఓటుకు నాకు దాఖలా దొరికినట్లయితే,
నేను ఏమిటో తిన్నో తెలుసుకోగలిగితే,
కన్ఫర్మ్ చేసే వ్యవస్థ ఉంటే
నా ఓటు నా హక్కు.
सबूत हो तो मुझे यकीन होता.
మీకు నమ్మకాన్ని చేకూర్చే వ్యవస్థను పరిచయం చేస్తున్నాం. Voter verifiable paper audit trail అంటే వీవీప్యాట్. ఈసారి మీరు ఎంచుకున్న అభ్యర్థి పేరుకు ఎదురుగా ఉన్న బటన్ను నొక్కినప్పుడు
ఎర్ర బల్బు వెలుగుతుంది. అదే సమయంలో ఈవీఎం పక్కనే ఉన్న ప్రింటర్లో ఒక స్లిప్ ప్రింట్ అవుతుంది.
ఏడు సెకండ్ల వరకు కనిపించి దానంతట అదే కట్ అయి బాక్స్లో పడిపోతుంది. దీన్ని చూసి మీరు ఎంచుకున్న అభ్యర్థి పేరు, క్రమసంఖ్య, అభ్యర్థి ఎన్నికల చిహ్నం కూడా నమోదైపోయాయని నిర్ధారించుకోవచ్చు.
Now I vote confidently.
ఇప్పుడు నేను నమ్మకంగా ఓటేస్తా.
భరోసాతో ఓటేస్తా.
నేను ఇప్పుడు విశ్వాసంతో ఓటేస్తా.
ఇప్పుడు నాకు నమ్మకం కలిగింది.
ప్రతి ఓటరుకు విశ్వాసం మరియు నమ్మకం కోసమే ఈ వ్యవస్థ. వీవీప్యాట్ని గమనించకుండా ఓటింగ్ కేంద్రం నుంచి బయటకు రాకండి.